Welcome to Rajesh RK TV. వార్తలు చదువుతున్నది మీ రాజేష్ కొక్కిర. దర్శి నియోజకవర్గం దర్శి మండలంలోని వెంకటాచలంపల్లి గ్రామానికి చెందిన ఒంగోలు పార్లమెంటు తెలుగు యువత సెక్రటరీ అనంత బాల నరసింహులు గారు AP tourism development corporation chairman Nukasani Balaji గారితోటి అనంత బాల నరసింహులు గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. Thank you friends.